సీఎం arvind kejriwal కు షాక్ తగిలింది. అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. ఇక delhi liquor scam కు సంబంధించి ఈడీ సమన్లపై హైకోర్టులో సవాల్ చేశారు కేజ్రీవాల్. అయితే ఈడీ అరెస్టు చేయకుండా తనకు రక్షణ కల్పించాలంటూ ఢిల్లీ సీఎం కోరారు. దీంతో ఈడీ అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వలేమని హైకోర్టు తీర్పునిచ్చింది. తదుపరి విచారణ ఏప్రిల్ ఇరవై రెండుకు వాయిదా వేసింది. ఇక మరోవైపు కేజ్రీవాల్ ను విచారణ నిమిత్తం పిలుస్తున్నట్లు ఈడీ పేర్కొంది. కేజ్రీవాల్ ను అరెస్ట్ చేస్తామా చేయలేమో ఇప్పుడే చెప్పలేమన్నారు. ఇక భవిష్యత్తులో కేసు విచారణకు సంబంధించి ఎలాంటి చర్యలైనా తీసుకుంటామని కోర్టుకు తెలిపింది.